ఈ రోజుల్లో దర్శకులు కేవలం సినిమాలు మాత్రమే కాదు, ఖాళీగా ఉన్నప్పుడు వెబ్ సిరీస్లు కూడా చేసేస్తున్నారు. మరీ ముఖ్యంగా స్టార్ డైరెక్టర్స్ చూపు కూడా డిజిటల్ పై పడుతోంది. ఓవైపు రెండు మూడేళ్లకు సినిమా చేస్తూనే ఓటీటీలో రెగ్యులర్ గా వెబ్ సిరీస్లు క్రియేట్ చేస్తున్నారు. మరి డిజిటల్ ప్లస్ థియేటర్స్ ను కవర్ చేస్తున్న ఆ దర్శకులెవరు?
తెలుగులో కూడా ఇప్పుడిప్పుడే వెబ్ సిరీస్ల ట్రెండ్ బాగా పెరిగిపోతోంది. వాటికొస్తున్న రెస్పాన్స్ చూసిన తరువాత స్టార్ డైరెక్టర్స్ చూపులు కూడా వాటిపై పడుతున్నాయి. అందుకే వాళ్లే షో రన్నర్స్గా మారిపోతున్నారు. ఈ మధ్యే విక్రమ్ కే కుమార్ దూత వెబ్ సిరీస్తో ఆకట్టుకున్నారు. ఈ సిరీస్తోనే నాగచైతన్య ఓటీటీ ఎంట్రీ ఇచ్చారు. క్రిష్ సైతం సినిమాలు చేసినా చేయకపోయినా వెబ్ సిరీస్లు మాత్రం చేస్తూనే ఉన్నారు. ఇప్పటికే ఈయన ఖాతాలో నైన్ అవర్స్, మస్తీస్ లాంటి సిరీస్లున్నాయి. ఇక హరీష్ శంకర్ సైతం సన్నీ హీరోగా నటించిన ఏటీఎం షోకి బ్యాక్ బోన్గా ఉన్నారు. వీళ్లే కాదు, మహి వి రాఘవ్, సంపత్ నంది, తరుణ్ భాస్కర్ లాంటి దర్శకులు కూడా అప్పుడప్పుడు వెబ్ సిరీస్లు చేసిన వాళ్లే. తెలుగుతో పోలిస్తే బాలీవుడ్లో లెజెండరీ దర్శకులు సైతం వెబ్ సిరీస్ల వైపు వచ్చేస్తున్నారు. ఇప్పటికే రాజ్ డీకే ఫ్యామిలీ మ్యాన్, ఫర్జీ లాంటి సిరీస్లతో ఇండియన్ ఓటీటీ స్వరూపాన్నే మార్చేశారు. సంజయ్ లీలా భన్సాలీ సైతం తాజాగా హీరామండి అనే సిరీస్ని చేస్తున్నారు. ఈ మధ్యే ఇండియన్ పోలీస్ ఫోర్స్తో రోహిత్ శెట్టి డిజిటల్లో ఎంట్రీ ఇచ్చారు. మొత్తానికి దర్శకులకు డిజిటల్ మార్కెట్ ఇప్పుడు బంగారు బాతులా మారింది.